ఎక్కడికమ్మా? వెళ్ళదులే.
అలాగే
గొల్లపల్లి.
పడిపోయా గురు, పడిపోయాను గురు. సమయ
ఏంది?
పడ్డానులే గురు, పడ్డోడు చెడ్డోడు కాదులేరా.
తిప్పు తిప్పు, కొయ్యి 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 కొయ్యి.
ఏం దాచి పెట్టుకుంటున్నా?
ఏం చేద్దాం ఉండు, ఇప్పుడు బండి వచ్చింది, రావచ్చు కదా.
ఏ ఊరు బండి? ఆ బండి మనకు అందలేదు గురు. సరే ఇలా వస్తా గురు, హాయ్ చెప్పు, ఛానల్ అవుతుంది కనపడి మాకు. హాయ్ అన్నాను అయ్యా బాబు. ఏ ఊరు వాస్తవులు? నమస్కారం. ఏడ దిగుతున్నా? సరిపోము ఇద్దరమే.
నువ్వు రా, ఇందులోకి రావా?
ఎందుకు రాను?
మరి ఇంకా ఇది కూడా ఎట్టా దూరేస్తావా?
ఓరే లాజిక్ ఉంది, నువ్వు జరుగు, నేను ఇటు కూర్చుంటాను చివరిన.
నువ్వు లోపలికి రా, నువ్వు పెద్దోడు కదా.
ఇంటర్నేషనల్ డ్రైవర్ చూపించాలి.
నువ్వు చిన్నోడు కదా, నువ్వు ఎడ కూర్చో, పెద్ద నేను సీట్లో కూర్చుంటా అంటున్నాడు.
హలో అబ్బాయి, హలో ఇంటర్నేషనల్ డ్రైవర్ గారు,
ఏంటి ఎవరే బాబు ఈ బండి ఏంది అట్టుంది అనుకుంటున్నా అసలుకి.
అందుకనే.
ఎట్టుంది?
ఎట్టగా ఉందిలే, రకరకాలుగా ఉంది.
అవును.
నీకు అడ్వైస్ చెప్పి బయటపడతా దీన్ని గురు.
అయ్యో
బాయ్.
సరేనా,
అయ్యో అయ్యో అయ్యయ్యో, ఏంది గురు సంగతులు?
ఇటు నక్కలపాలెం మీదకి వెళ్దామా లేకపోతే?
నీ ఇష్టం గురు.
ఎక్కడికమ్మా? వెళ్ళదులే.
అలాగే
గొల్లపల్లి.
గురు, ఏంది వ్యవస్థ? ఇద్దరు మధ్యలో
స్టైల్గా ఉంటాను నేను.
గొల్లపల్లి వెళ్ళదని అంటున్నా.
Hey man,
పాని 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 పాని.
పైలట్ తిప్పు తిప్పు తిప్పు,
అమ్మయ్యా తిరిగింది.
తిరిగింది.
అమ్మయ్యా
పాత సామాన్లు కొంటాం, పాత ట్రాక్టర్లు కొంటాం.
ఏంది
అదే గురు అయ్యాగా ఇక్కడ తిప్పాలి బండి. కొయ్యి పైలట్, కొయ్యి కొయ్యి
దిగండి మీరు.
పైలట్. రమ్మంటావా? నేను కూడా తిప్పమంటావా? తిప్పు.
ఆడ బాక్స్ ఏదో ఉంది చూడు కింద.
బానే బానే బానే, ఎల్లు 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 ఎల్లు.
వెళ్ళు, ఎల్లవయ్యా బాబు వెళ్ళు. ఏ ఆగవయ్యా బాబు. గురు ఆనందంగా ఉంది గురు.
ఆనందమా? మనం ఎట్టున్నా కానీ ఆనందంగా ఉంది. దా అగో
ఈడ కాదు ఆడ.
అక్కడ చూపిద్దామా?
అబ్బా మాకు మూట కట్టి చూపిద్దాం అనుకుంటున్నావా ఏంది?
సరే.
ఏందనుకున్నారు అది? నిదానంగా నిదానంగా.
అంటే ఫస్ట్ వేరే వాళ్ళు దింపేసింది, ఇవేమో మనం ముందు దింపేసేయాలి. చివర్లో ఉన్నాయి అనుకో ఫస్ట్ దింపేసి, మిగతా ఏమో బండి.
Anil పైకి దగ్గర.
అమ్మో బాహుబలి.
1, 2, 3, 4, 5, 6 వచ్చింది.
పేరు మీద రెండు.
ఎందుకు రైటా? అంటే ఏంది వెళ్దాం అంటే?
అన్నోళ్ళు ఎక్కించారు కదా.
Okay okay. పెద్దవారు గౌరవంతో ఈ వాహనాన్ని మనకి నాయన ఎక్కలేకపోతాడా? నాయన పడిపోయా గురు, పడిపోయాను గురు. సమయ పడ్డానులే గురు, పడ్డోడు చెడ్డోడు కాదులేరా.
ఆర్యా సినిమాలో క్యారెక్టర్స్ మార్చుకుందామా అన్నట్టు ఆయన డ్రైవర్ సీట్లు మార్చుకుందామా అని నా సీట్లో ఆయన వచ్చాడండి. ప్రజెంట్ అయితే ఆయన తోలుతున్నాడు.
మరి మ్యూజిక్ పెడితే క్లైమ్ వేస్తాడు కదా.
నమస్కారం నమస్కారం.
ఓ ఆద్మీ కోనే
కార్లిపాడు.
ఆగాడు, మాట్లాడతాక ఆగాడు.
నమస్కారం అయ్యా. అయ్యా మీరు కనబడవయ్యా బాబు మాకు. ఏం సంగతులు?
పైలట్ పాని పాని ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. పాని తిప్పు తిప్పు తిప్పు, కొయ్యి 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 కొయ్యి.
ఏది
డబ్బులా? మన సబ్స్క్రైబర్ ఎంతమంది అంతమంది.
అంటే ఇప్పుడు నాకైతే చూపినంటావు, నాకైతే చూపినంటావు,
ఏందయ్యా నేను బాక్సులకి గుడ్లు కూడా గుడిచుకొచ్చా.
వెళ్ళిపోమంటావు అంతేగా.
ఇగో
నువ్వు వెళ్ళిపోమంటున్నా నేను వెళ్తలా, అదే నాది. ఇప్పుడు చూడు.
నేను వెళ్ళమని చెప్పలేదండి,
అంటే మాట పైకి చెప్పపోయినా లోపల.
నేను చెప్పేవాడిని కాదు, అలా తెలుసులే. ఇదిగో ఏమో సింగిల్ బేస్లు ఈ రెండు.
అసలు నువ్వు అసలు ఏందని చెప్పలే ఇప్పుడు దాకా నువ్వు.
డీజే ముక్తిక, ముక్తిక తెలుసా?
తెలుసు తెలుసు, వాళ్ళకి తెలుసు.
ఓనరు. ఈ రెండేమో బేస్లు, సింగిల్ బేస్లు.
ఇదిగోండి, నేను ఇందాక నుంచి మా ఆడావిడ చూశారు కదా, ఇది డీజే పెద్ద పెద్ద బేస్లు ఇవి. సిస్టమ్ అయితే సురేష్ పాపం ఎప్పటి నుంచో కళ అయింది, ఈరోజు నెరవేరినందుకు ఆయనకి ఎంత సంతోషంగా ఉందో నాకు కూడా అంతే అంటే ఎక్కువ సంతోషంగా ఉంది. అవి అయితే త్వరలో అయితే ఓపెన్ చేస్తాడనమాట. ఈ ఓపెన్ చేసినప్పుడు మనం అయితే డెమోకి వద్దాం. ఆ డెమోకి వచ్చి ఎట్లా మోగుతుంది ఏందనేది
చీపేయలేవుగా నువ్వు, వినిపించలేవుగా, క్లైమ్ వేస్తాడుగా.
వినిపిస్తా. ఏం పాట పెడతాం?
నేను అన్ని క్లైమ్ వచ్చే పాటలే పెడతా.
నేను జైవీం సాంగ్ పెడతా, అది క్లైమర్ ఆటలు 5 సార్లు పెట్టినా.
జైబీమా? సరే.
అది సంగతి. Hello madam, where is my party? 2 పార్టీలు బ్యాలెన్స్ ఉండిపోయారు. ఫోన్ కొన్నది డీజేది.
ఇయ్యండి ముందు, మీరు ఒకటి ఇయ్యండి ముందు.
అరే ఇచ్చాంగా.
ఎప్పుడు?
మాజా ఇచ్చారులే.
ఎదరది కూడా వచ్చిందిగా.
సారీ మర్చిపోయాను.
యారా
నాన్న
సరే,
ఎదరది కూడా వచ్చిందిగా.
ఇది మనం ఎటైనా బిగించుకోవచ్చు.
మంచి ముహూర్తం చూసుకొని ఇస్తాం.
ఫ్రంట్ ఉండిద్ది, బ్యాక్ ఉండిద్ది.
2 ఒకటి కాదు దో.
బ్యాక్ ఏమో మనం పిన్లు గుచ్చుకోవాలి కదా.
ఫోన్దా?
ఫోన్ది ఇది.
ఓకే.
అవును, ఇట్లాగా ఉండేది యాంపు.
కాదు నాన్న, ఎట్టుండిద్ది యాంపు, ఎట్టుండిద్ది.
అవునా? గాలి వెనక నుంచి రావట్లేదు, ఫ్యాన్లు ఉండేది రెండు.
ఇదేమో పవర్ యాంప్ 6000 వాట్స్
అవును గురు, కాస్ట్ ఏమన్నా చెప్పగలవా? కాస్ట్ ఏమన్నా చెప్పగలవా?
చెప్పను.
చెప్పవా? ఏ దొంగి చెప్పవు నువ్వు.
ఇదేమో 6000 వాట్స్. వాళ్ళకి కొంచెం అంచనా ఉంటుంది కదా సుమారు ఎంత ఎంత అని.
సస్పెన్స్ తర్వాత.
ఈ సింగిల్ బేస్లు 1500 వాట్స్.
ఇదిగోండి ఇంకా రావాల్సినవి ఉన్నాయి. ఇంకా లోపల పెద్దది ఒకటి ఏందది 500 గురు ఇది.
చూపి. అది 500.
ఇదిగోండి 500 యాంప్లిఫైయర్ ఒకటి అనమాట, పెద్దది. నిన్నైతే విజయవాడ వెళ్ళారు. యాక్చువల్ మేము నిన్న అశోక్ లైలాండ్ వేసుకెళ్ళాల్సింది, కానీ కుదరలేదు అనమాట. ఇంకా పార్సిల్ వేసుకోవచ్చు, పార్సిల్ వేస్తే
ఇది వాటిది యాంప్లిఫైర్కి సంబంధించి
ఆ పార్సిల్ నుంచి తెస్తున్నాం అనమాట బాపట్ల వెళ్ళి.
ఇది
ఇదిగోండి పూర్తిగా దీన్ని గురించి అయితే మనం ఎస్ అహూజా
అదే రైట్. హౌజా 5000 వర్డ్స్ అంటే 500.
అవును, దీన్ని అయితే పూర్తిగా ఒక భయంకరమైన డెమోతో ముందుకు వద్దాం.
ఆ రోజు కలుసుకుందాం ఖచ్చితంగా.
ఆ రోజు కలుసుకుందాం మళ్ళీ. DJ Suresh from Ganapavaram.
కాదు ముఖ్యంగా
అది కరెక్టే లేవా, పాటలో ముక్తిగాని రాదుగా, డీజే సురేష్ అనే వచ్చిందిగా. సరే ముక్తిగాని రాకపోతే కదా నీ సంగతి చెబుతా కాగు.
వచ్చింది వచ్చింది. రెండో వస్తాయి.
గురువులు ఎవరు
వాళ్ళు ఎవరా నాయన, వాళ్ళు ఎవరు మొత్తం కాలేదు.
వచ్చినప్పుడు అలా కనపడతారు. వెళ్దామా? Hello madam, bye.
విషయం చెప్పు, పర్లేదు. ఎందుకు రెండే సంగతి. సురక్షితంగా అయితే మన సామాన్లు మన ఇంటి దగ్గర దించి ఆయన గారి చేతుల మీదగా వాళ్ళ ఊరు దాకా కూడా వచ్చేసాము వెహికల్ వేసుకుని. లోపల ఈ బండిగల్ల బాబాయ్ సంబంధించిన కొన్ని బాక్సులు ఉన్నాయి రెండు.
పేర్లిపాడు పేర్లిపాడు
బార్కెళ్ళమ్మా, రైట్ తిరగాల.
ఇటు వెళ్ళి రైట్ తిరగాలి.
ఆయన కూడా ఉండి బండి కూడా ఆ బాబాయ్దే కాబట్టి మన ఇంటికాడ దింపేసి ఇక ఆఖరిలో ఆయన సామాన్లు అక్కడ దించి బాబాయ్కి బండి ఇచ్చేద్దామని వాళ్ళ ఊర్లో నుంచి వెళ్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడు మనం Anil ఊర్లో నుంచి వెళ్తా ఉన్నాం.
మా ఊరు చూపించమంటున్నారు, నువ్వు ఒక రోజు అందుబాటులో ఉండవా బాబు బైక్ వేసుకొచ్చి?
చూపించేద్దాం. అయ్యా మీ హోమ్ మినిస్టర్ ఫోన్ చేస్తుంది అయ్యా.
అవునా?
ఈ హోమ్ మినిస్టర్ లేదో కానీ మా హోమ్ మినిస్టరు మీ హోమ్ మినిస్టరు. ఇదండి Anil ఊరు. ఓ ఆయన అంబేద్కర్ బొమ్మ. పైలట్ తిప్పు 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 తిప్పు. Anil వాళ్ళ ఇంటికి ఇటు వెళ్ళాలండి. మనమైతే ఇప్పుడు ఇటు వెళ్తున్నాం.
పేర్లిపాడు వాస్తవ్యులకు బండి అప్పు చెప్పేసాం గురు.
అప్పచెప్పలే ఇంకా తాళాలు మన దగ్గర ఉన్నాయి.
ఇదిగోండి పేర్లపాడు అయితే మనం బండి పెట్టేసాం దిగ్విజయంగా సక్సెస్. ఇది ఎక్కేసి గో టు హోమ్. ఓయ్ ఓయ్ ఏంది డిస్క్ బ్రేక్ వేస్తా రా
మా గుర్రం
లెగుస్తుంది.
తేడా పడితే సగిలింది.
అయితేరా ఏటా
పార్టీని కనిపెట్టినట్టు చెప్పాలి. అసలు కనిపెట్టినందుకు ఆయన పార్టీ ఏమనాలి.
ఆడున్నాడు అసలుకి.
ఆడు పట్టుకుని అసలు పార్టీ కనిపెట్టినందుకు నువ్వు పార్టీ రా అని చెప్పేసి అడగాలండి.
పార్టీ అంటే రాజకీయ పార్టీ అంటే మళ్ళీ దీన్నే అంటారు, ట్రీట్ అంటారు యాక్చువల్లీ దీన్ని. ఆటో సరే ఇల్లు నీకోసం.
Thank you. ఈరోజు మా బాక్సుల్ని దింపే కార్యక్రమంలో మీ సేవలు మాకు కొనసాగించినందుకు కృతజ్ఞతలు.
ఇంత చూపించి బాక్సులు చూపిపోతే మన సబ్స్క్రైబర్స్ కొంచెం ఫీల్ అవుతారు.
లేదు ఇప్పుడు కొంచెం మన టైం కుదరలేదు కాబట్టి
ఇప్పుడు నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళి అవి ఓపెన్ చేసి వాటి డీటెయిల్స్ కాస్ట్ కూడా
ఖచ్చితంగా కాస్ట్ కూడా చెప్పు.
చెప్పి నాకు.
ఏముంది చెప్పేదేముంది, ఆల్మోస్ట్ కొన్నది నేనే కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడైతే 1,80,000 దాకా ఖర్చు అయినాయండి. జనరేటర్, స్టెబిలైజరు, ఇంకా పార్కర్ ల్యాంప్స్ అని, డిస్కో లైట్లు అవి ఉంటాయి సంథింగ్, అవన్నీ మొత్తం ఓవరాల్గా ఒక 3 నుంచి 3.25
హలో మాకు అవి తెలియదు.
అది అరౌండ్ మొత్తం.
అరౌండ్ మొత్తం ఇక 3, 3 ఒక 20,000 ల్యాప్‌టాప్ ఉందిగా.
హ్మ్. హ్మ్. మర్చిపోయా, ల్యాప్టాప్ కూడా బుక్ చేసాడండోయ్.
మొత్తం ఇక. ఆ! రేపు 24 వచ్చిద్ది.
సురేష్ సురేష్ మీకు మామూలుగా ఇన్నాళ్ళు వీడియోలో కనపడ్డ సురేష్ వేరు. ఇకపై కనపడబోయే సురేష్ వేరు.
అదేం లేదు.
ఏయ్!
ఇట్టాగే సొక్కా ప్యాంట్ వేసుకొని తిరుగుతా ఉంటా అంతేగాని సూట్ వేసుకొని.
<laughs> యాహ్! గురు ఇది ఎట్టుంది? డీజే కాక మన డీజే టిల్లులో కాక వగేరా వగేరా కట్టాడు.
ఆ! ఊరుకో భలేవాడివే. అందరూ మనోళ్ళే నన్ను తిడతారిక.
ఆ!
అది.
ఎనీవే డీజే నీకు సక్సెస్‌ఫుల్‌గా రన్ అయ్యి మంచి ఆదాయం తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా గురు.
ఆ! Thank you. అది నా కల.
హ్మ్.
నేను ఇట్లా డీజే పెట్టాలి.
అవును.
నీకు ఎన్ని సార్లు చెప్పాను.
హ్మ్. నాకు పరిచయం అయిన కాడ నుంచే అదే గోలండి.
ఎక్కడ డీజే బండి కనపడ్డా కానీ ఎళ్లి ఆడి దగ్గర కూర్చొని చూస్తా.
ఎక్కడ ఎళ్లి నుంచుంటాడు.
ఆడి దగ్గర ఏమేమి ఐటమ్స్ ఆడినెళ్ళి అడుగుతా, అన్న ఇందులో ఎంత పవర్ స్పీకర్ ఉంది ఇది ఎంత అని.
<laughs> యాహ్! అవునవును.
ఒకడు మంచిగా చెబుతాడు, ఒకడేమో విసుక్కుంటాడు, ఒకడేమో గొప్పగా అన్ని నాకే తెలుసు ఏంది ఈడికి చెప్పేది ఏంది అన్నట్టుగా ప్రవర్తిస్తారు.
హ్మ్. నువ్వు మాత్రం ఎవరైనా అడిగితే చెప్పు.
నేను ఎవరిని అడిగితే నేను ఖచ్చితంగా విడమరిచి మరీ చెప్తా.
అవును.
ఎందుకంటే ఆడి ప్లేస్లో నన్ను చూసుకుంటాను నేను.
అవును. <chuckles> అది గురు.
అది ఇంకా ఇంకా మంచిగా ఇంకొంచెం 2 బాక్సులు కొనుక్కొని చాలు.
అవును. నిదానంగా నిదానంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుదాం.
నిదానంగా నిదానంగా ఒక్కొక్క మీటర్ ఎక్కడం అంతే, ఎక్కువ ఆశపడద్దు మనకి ఇంకా.
అవును. హ్మ్. నువ్వెళ్ళిపోయి మాకు ఆ వీడియో పంపిస్తే మేము ఎడిటింగ్‌లో యాడ్ చేస్తాం. హ్మ్.
తప్పకుండా.
సరే మరి ఇంటికి రాకుండా ఎళ్తున్నావు.
వస్తా.
ఇంటికాడ ఇంటికాడ పార్టీ ఇందాక పార్టీ గురించి పార్టీ కోసం వెయిటింగ్ జనం. <chuckles> ఎళ్ళిరా.
వెయిటింగ్ అంట. చూద్దాం.
హ్మ్.
సరే, ఓకే, బాయ్ అండి.
సరే గురు. Bye.
Bye అందరికి బాయ్.
Bye. Bye. Bye.